భారత గగనతలానికి కొత్త కాపలాదారుగా ఒక నూతన రక్షణ కవచం సిద్ధమవుతోంది. మన సొంత రక్షణ పరిశోధన సంస్థ డీఆర్‌డీఓ నేతృత్వంలోని ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టే ప్రాజెక్ట్ కుశ. దీనిని కేవలం ఒక క్షిపణి వ్యవస్థగా చూడలేము. ఇది భారతదేశ రక్షణ వ్యూహాలలో ఒక కీలకమైన ముందడుగు. సరళంగా చెప్పాలంటే, శత్రుదేశం నుండి భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకుని వచ్చే విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు, చివరికి రాడార్ల కన్నుగప్పి వచ్చే స్టెల్త్ విమానాలు మరియు ధ్వనికంటే వేగంగా ప్రయాణించే హైపర్సోనిక్ క్షిపణులను కూడా ఆకాశంలోనే గుర్తించి నాశనం చేయగల సామర్థ్యమున్న స్వదేశీ రక్షణ వ్యవస్థే ప్రాజెక్ట్ కుశ. ఇది ప్రధానంగా భారత వైమానిక దళం కోసం నిర్మించబడుతున్నప్పటికీ భవిష్యత్తులో నౌకాదళంలో కూడా భాగమవుతుంది. ఇప్పటి వరకు ఇటువంటి సుదూర రక్షణ కోసం మనం రష్యా వంటి దేశాలపై ఆధారపడి ఉన్నాము. రష్యన్ నిర్మిత ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ దీనికి ఒక ఉదాహరణ. కానీ ప్రాజెక్ట్ కుశ వాస్తవరూపం దాల్చడంతో ఈ రంగంలో భారతదేశం ఆత్మనిర్భరత సాధిస్తుంది. ఇది రక్షణ కోసం ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించి మన దేశ భద్రతా వ్యూహాలకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. ప్రపంచస్థాయి రష్యా యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్, ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ వంటి వ్యవస్థలకు దీటైన సాంకేతికత ప్రాజెక్ట్ కుశలో ఉపయోగించబడుతోంది. నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు మరియు మూడు వందల యాభై కిలోమీటర్లు వంటి విభిన్న దూర పరిధులతో మూడు రకాల క్షిపణులు ఇందులో భాగంగా ఉంటాయి. ఇది భారతదేశానికి బహుళస్థాయి భద్రతా కవచాన్ని అందిస్తుంది. అంటే వివిధ ఎత్తుల నుండి మరియు వివిధ వేగాలతో వచ్చే శత్రువులను మనం సమర్థవంతంగా ఎదుర్కోగలం. చాలాసార్లు దీనిని రష్యా యొక్క ప్రఖ్యాత ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థతో పోలుస్తారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క పరిధి నాలుగు వందల కిలోమీటర్లు, కానీ మన కుశ యొక్క దాడి పరిధి మూడు వందల యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. కానీ అతిపెద్ద వ్యత్యాసం దాని నిర్మాణంలో ఉంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యన్ సాంకేతికత అయితే ప్రాజెక్ట్ కుశ పూర్తిగా మేక్ ఇన్ ఇండియా పథకంలో భాగం. ఇది భవిష్యత్తులో భారతదేశం ఈ సాంకేతికతను ఇతర దేశాలకు ఎగుమతి చేసే అవకాశాలను కూడా తెరుస్తుంది. సంక్షిప్తంగా, సుమారు ఇరవై ఒక్క వేల ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి వాస్తవరూపం దాల్చగలదని ఆశిస్తున్న ప్రాజెక్ట్ కుశ భారతదేశ రక్షణ పరిశోధన రంగంలో ఒక మైలురాయి. ఇది దేశానికి సైనికంగానే కాకుండా వ్యూహాత్మకంగా మరియు ఆర్థికంగా కూడా ఒక పెద్ద ఆస్తిగా మారుతుంది. ప్రాజెక్ట్ కుశ ద్వారా మన ఆకాశం యొక్క భద్రత ఇప్పుడు మన సొంత చేతుల్లో మరింత పటిష్టంగా మారుతోంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.